షాలోమ్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈ సబాత్ దినాన్న మనం దేవుని యొక్క సన్నిధిలో చేరి దేవుని ఆరాధిస్తున్నాం. సబాత్ అన్నది అది యూదులకు సంబంధించిన యెహోవా దేవుడు కోరుకున్న విశ్రాంతి దినం అని యూదులు చెప్తూ ఉంటారు. అయితే క్రైస్తవులైన వాళ్ళు పునరుద్ధాన దినం అని చెప్పేసి ఆదివారాన్ని పాటిస్తూ ఉంటారు. వాస్తవంగా బైబిల్ని బాగా క్షుణ్ణంగా చదివి దాన్ని అర్థం చేసుకుంటే పాత నిబంధన యొక్క కాన్సెప్ట్ వేరు, కొత్త నిబంధన యొక్క కాన్సెప్ట్ వేరు. ప్రారంభం నుంచి కూడా కాన్సెప్ట్ ఒకటి వేరువేరుగా ఉన్నాయి. రెండో విషయం ఏంటంటే అక్కడున్న దేవుడు యూదుల యొక్క మత గ్రంథంలో యెహోవా యావే, కొత్త నిబంధనలో ఉన్న దేవుడు యెహోవా యావే. అయితే ఈయన్ని తండ్రి అని సంబోధించారు యేసుక్రీస్తు వారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వాన్ని క్రైస్తవులు నమ్ముతున్నారు. ఆరాధించేది మాత్రం తండ్రి ఒక్కడనే, కుమారుని ద్వారా ఆరాధ ఆరాధింపజేసేది పరిశుద్ధాత్మ దేవుడు పారక్లీత్. అయితే యూదుల యొక్క మత గ్రంథంలో ఆరాధించేది యెహోవాను మాత్రమే. అక్కడ ట్రినిటీ మనకి కనిపిస్తున్నప్పుడు కూడా అక్కడ ఏకేశ్వరం కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు యూదులు. త్రిత్వాన్ని అసలు నమ్మరు. క్రైస్తవులు కూడా త్రిత్వాన్ని నమ్మకుండా తండ్రి కుమారుడు ఇద్దరిని మాత్రమే నమ్మే సంఘాలు కూడా ఉన్నాయి. మూడవది, పరిశుద్ధాత్మ అనేది వ్యక్తి కాదు, అది ఒక స్పిరిట్, ఆత్మ, యెహోవా ఆత్మ అని చెప్పే సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. సరే, ఏది ఏమైతేనే వాటన్నిటి లోతుల్లోకి వెళితేనే బైబిల్ అర్థమవుద్ది, లేకపోతే అర్థం కాదు అని నేను తెలియజేస్తున్నాను. ఎవరు ఏ విధంగా బోధిస్తారో నాకైతే తెలియదు, కానీ నేను చదువుకున్న రీతిగా, నేను అభ్యసించిన రీతిగా, నేను ధ్యానించి దేవుని దగ్గర నుండి, అలాగే వేదాంత పాఠశాలల నుంచి, యూనివర్సిటీస్ నుంచి ఏం నేర్చుకున్నానో దాన్ని నేను తెలియజేస్తాను. నా ఎక్స్పీరియన్స్ నుంచి కూడా కొన్ని విషయాలు నేను తెలియజేస్తాను. గ్రీకులో వ్రాయబడిన ఈ పుస్తకం మత్తయి మతయాన్ అంటారు. ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాల వరకు మనం దాన్ని ధ్యానం చేసుకుందాం. ఇక్కడికి చాలా టైం పట్టేస్తుందని నేను భావిస్తూ ఉన్నా. నేను మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు.
తీర్పు తీర్చబడదు.
మీరు తీర్పు మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును.
మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పున కొలువబడును.
మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును.
నీ కంటిలోనున్న దూలమును నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట నీ కంటిలో నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీ తీసివేయమని చెప్పనేలా?
నీ కంటిలోనున్న దూలమును ఎంచక నీ హుదుర్ నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును చూ తీసివేయమని చెప్పుట ఎలా?
వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును
వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేయుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును.
అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసు నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడును.
చదువుకున్న ఈ వాక్య భాగంలో రెండు ఉన్నాయి. ఒకటి, తీర్పు తీర్చొద్దు అన్నాడు.
తీర్పు
రెండోది, కంటిలోని దూలము మరియు నలుసు గురించి తెలియజేశారు.
నలుసు
అంటే ఒకటి రెండు వచనాలు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంటే, మూడు నాలుగు ఐదు వచనాలు మరి వేరొక విషయాన్ని తెలియజేస్తున్నాయి.
ఒకటి, మూడు, నాలుగు, ఐదు ఒక విషయం విషయం
అయితే ఒకటి రెండు వచనాలు ఫస్ట్ సెషన్లో మనం చెప్పుకుందాం. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు.
తీర్పు
మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చును, తీర్చబడును.
మీరు కొలుచు కొలత చొప్పున
మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును.
కొలవబడు.
ఇక్కడికి ఒక కాన్సెప్ట్ అనమాట, ఒక సెంటెన్స్ ఒక విధంగా చెప్పాలంటే. ఇతరులకు మీరు తీర్పు తీర్చొద్దు అంటున్నాడు.
తీర్పు తీర్చబడు.
తీర్పు తీర్చొద్దు. ఎక్కడ కూర్చొని తీర్పు తీరుస్తారు? ఏ స్థలమందు కూర్చొని తీర్పు తీరుస్తారు? రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పబడిన ఈ మాట యేసు ప్రభువారు తన శిష్యులకు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పారు. ఇది ఇతరులకు మీరు తీర్పు తీర్చొద్దు అన్నాడు.
తీర్చదు.
ఒకటి ఇతరులు, రెండోది సహోదరులు. సహోదరులు అంటే సేమ్ కమ్యూనిటీ, ఒకే వర్గానికి చెందినవారు అని అర్థం. సరే, ఒక దేశం అన్న చోట అన్న చోట చాలా కమ్యూనిటీస్ ఉంటాయి. చాలా కమ్యూనిటీస్, నాలుగు వేల రెండు వందల భాషలు ఉన్నాయి ఇండియాలో. కొన్ని లక్షల కమ్యూనిటీస్ ఉన్నాయి. చాలామందికి తెలియదు. మనందరం భారతీయులు అంటాం. మనందరం ఇండియన్స్, భారతీయులు కాదు, ఇండియన్స్. భారతీయులు అంటే దాని అర్థం వేరు, ఇండియన్స్ అంటే మనము సింధులోయనుకు సంబంధించిన వ్యక్తులు, మనం సింధు నాగరికత. మరి ముఖ్యంగా సౌత్ ఇండియాలో ఉంటున్న మనము ఇండియన్సే. భారతీయులు అంటే మిగిలిన పంతొమ్మిది రాష్ట్రాల్లో ఉంటున్న వాళ్ళు అనమాట. సరే, మీ మీరు తీర్పు తీర్చున్నప్పుడు, ఎవరికైనా తీర్పు తీర్చేటప్పుడు ఎటువంటి సందర్భాల్లో మనం తీర్పు తీరుస్తాం? వాడెవడైనా ఏదైనా పొరపాటు చేసినప్పుడు వాడిని మన దగ్గరకు తీసుకొని వస్తే, వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, లేకపోతే గ్రామంలో జరిగే ఒక సంఘటన కానివ్వండి, లేక కమ్యూనిటీలో జరిగే ఒక సంఘటన కానివ్వండి, ఏదైనా ఒకటి మన దగ్గరికి వచ్చినప్పుడు, అయ్యా మీరు పెద్దవాళ్ళు, మీరు తీర్పు తీర్చండి, ఈ విషయంలో చెప్పండి, మీ న్యాయం చెప్పండి అన్నప్పుడు ఖచ్చితంగా న్యాయం మనం చెప్పాలి. కానీ బైబిల్ ఏమంటుందంటే, అసలు తీర్పు తీర్చడానికి నువ్వు ఎవడురా అంటుంది. అంటే నువ్వు దేవుని చేత ఏర్పరచబడ్డావా లేక ప్రభుత్వం చేత ఏర్పరచబడ్డావా? ప్రభుత్వం ఏర్పాటు చేసేది లాయర్స్ని, జడ్జెస్ని. లాయర్స్ ఏమో వాదాపవాదాలు చేసి విన్నవించినప్పుడు జడ్జి ఏమో నోట్స్ రాస్తూ ఉంటాడు. రెండు వందల పేజీలు రాస్తాడట. చేసిన తర్వాత ఇదిగో ఈ కారణాల వల్ల ఇతడు తప్పు చేశాడు అని కోర్టు నమ్ముతుంది. వాడు ఒప్పుకోకపోయినా సరే, దోషి ఒప్పుకోకపోయినా సరే కోర్టు నమ్ముతోంది గనుక ఇతనికి ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, అయితే జీవితాంతం ఇతనికి కారాగార శిక్ష, లేకపోతే ఇతనికి మరణ శిక్ష. బహు భయంకరమైన హత్య చేశాడు ఇతను గనుక ఇతనికి ఇంత ఘోరమైన కార్యము చేసినందుకు ఇతనికి ఉరి శిక్ష అని జడ్జి చెప్తాడు.
లాయర్స్గా ఎవరు చెప్పరు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా చెప్పడు. ఎంత మాత్రం ఈ దోషిని తప్పించడం కొరకు ప్రయత్నాలు చేస్తారు వీళ్ళు. కానీ జడ్జి మాత్రం ఏ మాత్రం కూడా కనికరం లేకుండా అతనికి న్యాయం చేకూరుస్తాడు. ఇది సర్వసాధారణంగా చట్టం చేయవలసిన పని. కానీ నేటి దినాల్లో లంచాలు తీసుకొని న్యాయాన్ని తారుమారు చేసేసి అతని నిరపరాధి, అతన్ని విడిచిపెట్టేస్తున్నాం, కేసును కొట్టేస్తున్నాం అని జడ్జి తీర్పు తీరుస్తాడు. అతని దోషం తెలుసు, అయినప్పుడు కూడా లంచాలు తీసుకున్నారు వాళ్ళు, లంచాలు తీసుకున్నారు ఒక కేసు విషయంలో. కేసు విషయంలో తెలుసు కదా మనకి, ముఖర్జీ కోర్టుకి తీసుకెళ్ళేవాడు నన్ను. అన్నా నువ్వు వచ్చి కొద్దిగా ఉండన్నా, నువ్వు రావాలి వాయిదాకి, నువ్వు నాకు సహాయం చేయాలి అంటే వెళ్ళాను. నేనే సహాయం చేయగలను, నేను ఒక పాస్టర్ని. అంటే నువ్వు ప్రార్థన చేస్తావన్నా, నువ్వు ప్రార్థన చేసినట్లుగానే జరుగుద్ది, నాకు ఆ నమ్మకం ఉంది, కనుక నువ్వు వచ్చి ప్రార్థన చేయి అక్కడ తీర్పు జరిగేటప్పుడు అన్నప్పుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు నేను కోర్టుకి తిరిగా. సర్లే జడ్జి అన్నాడు, దొంగతనం జరిగింది నిజం, మీరే తీసుకెళ్ళి మీరే దొంగిలించారు నిజం, కానీ సాక్ష్యాధారాలు లేనందువల్ల కేసుని కొట్టేస్తున్నాం అని చెప్తూ, ఇక మీరు భవిష్యత్తులో ఎప్పుడు ఇటువంటి పని చెయ్యొద్దు, చేశారా విడిచిపెట్టేది లేదు మిమ్మల్ని, జైలు శిక్ష జైలేసేస్తా అన్నాడు. అన్నా మేము దొంగిలించాం, మేము అమ్ముకున్నాం, ఇది నిజమే అని ఒప్పుకున్నాడు నా దగ్గర అతను. మరి దొంగిలించినప్పుడు బైబిల్ ప్రకారంగా క్రైస్తవ విశ్వాసిగా నువ్వు ఒప్పుకోవాలిగా కోర్టులో, అయ్యా దొంగిలించామయ్యా అంటే. మిగిలిన ఇద్దరేమో అన్యులు, వాళ్ళు హిందువులు, వాళ్ళు ఒప్పుకోరు ఎటువంటి పరిస్థితుల్లోనూ. డబ్బు పెట్టేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని కట్టుకొని మంచి లాయర్ని పెట్టుకొని మొత్తానికి ఎలాగైతేనే వాళ్ళు బయటపడ్డారు. కానీ దేవుడు బయట పడేస్తాడా? కేసు కొట్టేశారు, బయట పడిపోయింది అనుకున్నారు. కానీ ఒక నాలుగైదు సంవత్సరాలకే ఎక్కడది నెల్లూరు ఒంగోలులోను ఆగి ఉన్న లారీని గుద్దేశారు. కారు ఇరవై నాలుగు రాత్రి బయలుదేరి తిరుపతి నుంచి తాడేపల్లిగూడెం వాళ్ళ సొంత ఇంటికి క్రిస్మస్ పండగ చేసుకుందామని పిల్లలతో, భార్య పిల్లలతో వస్తున్నారు. యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో ముఖర్జీ చచ్చిపోయాడు. చచ్చిపోయిన వాళ్ళ మీద ఏ విధమైన కేసులు ఉండవు. అందుకే నేను ధైర్యంగా చెప్తున్నా. ఇది ప్రభుత్వం మన్నించింది, కేసు కొట్టేసింది. కానీ దేవుడు విడిచిపెడతాడా? నువ్వు లక్ష రూపాయలు పాస్టర్ గారికి నువ్వు వెళ్ళే చర్చికి గిఫ్ట్గా ఇచ్చి ఉండొచ్చు. చర్చి కట్టేటప్పుడు మీరు సహకరించారు, సిమెంట్ ఇచ్చారు, స్టీల్ ఇచ్చారు, అంటే కన్స్ట్రక్షన్కి చాలా డబ్బు ఖర్చు పెట్టారు, దశమ భాగాలు తీసి ఇస్తున్నారు, కానుకలు ఇస్తున్నారు, పాస్టర్ గారికి భోజనాలు పెడుతున్నారు, కాలయాపన బాగుంది. అయితే దేవుడు క్షమిస్తాడా? నేను చాలాసార్లు హెచ్చరించాను, దేవుడు క్షమించడు. కోర్టు క్షమించినప్పుడు కూడా, సాక్ష్యాధారాలు లేవని కేసు కొట్టేసినప్పుడు కూడా బయటకు వచ్చిన తర్వాత మరి యొక్క ఇంజనీర్ అంటున్నాడు, వీళ్ళే చేశారండి దొంగతనం, నాకు తెలుసు, వీళ్ళు దొంగలు, వీళ్ళు ముగ్గురు, రే దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టరా అన్నాడు. ఆ ఇద్దరు హిందువులు కనుక వాళ్ళ దేవి దేవతలు వేరు. ముప్పై మూడు కోట్ల మంది, ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవీ దేవతలు ఉన్నారు వాళ్ళకి. వాళ్ళు విడిచిపెట్టేస్తారేమో కానీ జీసస్ యేసు మాత్రం విడిచి పెట్టడు. జాగ్రత్త. అన్యాయాన్ని సహించడు, అక్రమాన్ని సహించడు, విడిచిపెట్టడు. తగిన సమయంలో మీకు దేవుడు శిక్షిస్తాడు అని పలికాడు అతను. అతను ఒక హిందూ. ఆయన మాట్లాడిన ఆయన అతను మాట్లాడినప్పుడు నేను నాకు తప్పనిసరిగా అనిపించింది, దేవుడు తప్పనిసరిగా ముఖర్జీని శిక్షిస్తాడు అన్న మనసులో పడిపోయింది. ఎప్పుడైతే సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళు అలా మాట్లాడారో ఇప్పుడు వెంటనే నా మనసు గద్దించింది, తప్పనిసరిగా ముఖర్జీకి శిక్ష పడబోతుంది అని నాకు తెలిసింది.
నాకు తెలిసింది, నాకు అర్థమైపోయింది. నేను మనసులో ఏ విధంగా అయితే అనుకున్నానో అదే విధంగా యాక్సిడెంట్లో అతడు చచ్చిపోయాడు. అంటే దేవుడు క్షమించాడు. మనం చేసే ఏ పనైనా సరే చాలా పర్ఫెక్ట్గా చేయాలి క్రైస్తవుడైన వాడు. అందుకనే తోర ఒకటే ధర్మశాస్త్రం కాదు, ప్రవక్తలు చెప్పినవి కూడా ధర్మశాస్త్రంలోకి వస్తాయి. యేసు ప్రభువారు చెప్పిన విషయాలు కూడా ధర్మశాస్త్రంలోకి వస్తాయి. అందుకే దొంగిలవద్దు అన్నాడు ధర్మశాస్త్రంలో రాశాడు. హిబోటస్లో అంటే పది ఆజ్ఞలు కలిగిన రాతి పలకల మీద దొంగిలవద్దు అనేది, అది ఐదో ఆజ్ఞ అనుకుంటా. దొంగిలవద్దు, దొంగిలించొద్దు. ఒక ఇంటిలో కానీ బయట వెలుపల ఎక్కడైనా సరే, కూరగాయలు కొనే చోటైనా వస్తువులు కొనే చోటైనా, ఏంటే మన చక్రకేళి గెల ఎవడో నరుక్కుని వెళ్ళిపోయాడు, వాడు దొంగడాడు. కానీ క్రైస్తవ కుటుంబంలో జన్మించిన వాళ్ళు వాళ్ళు క్రైస్తవులు దొంగతనాలు చేస్తారు. క్రైస్తవుడు దొంగ, పాస్టర్లు అనేవాళ్ళు కూడా దొంగలే. కానీ మారాలి, మనుషులు మారాలి. సామాన్యులే, దేవుడు లేని ప్రజలే నిక్కచ్చిగా జీవిస్తూ ఉంటారు. కానీ క్రైస్తవులుగా చెప్పుకున్న వాళ్ళు తప్పుడు నడకలు నడుస్తూ ఉంటారు. వాళ్ళ గురించి చెప్పబడిన మాట, మీరు ఇతరులకు మీరు తీర్పు తీర్చకుడి, మీరు తీర్పు తీర్చకుడి, మీకు తీర్పు తీర్చకుడి. మొదటి సెక్షను ఎంతో నేను ఆపుతున్నాను. రెండవది, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు అనేది రెండో సెషన్లోకి మనం వెళ్దాం. మిగిలిన విషయాలు ధ్యానం చేద్దాం. షాలోమ్.